చిట్టి వచ్చి రావడంతో బాగా చెప్పావా పర్ణ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కావ్య వైపు చూస్తూ, నీ భర్తకు ఇంకొక పెళ్లి చేసినా కూడా నీకు ఎలాంటి అభ్యంతరం లేదంటూ కాగితాలపై సంతకం చేశావా అని చెప్పేసి వచ్చి గట్టిగా చెంపపై బల్లున ఒకటి ఇస్తూ ఉంటుంది కావ్యని. అలా ఇవ్వగానే అక్కడ ఉన్న మాయ ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. చిట్టి కావ్యని కొట్టడం చూసేసి ఇంకా రాజు కూడా అలాగే చూస్తూ ఉండిపోతాడు తన వైపు, ఇంకేం మాట్లాడకుండా. పిచ్చిదానా, ఎర్రిదానా, ఎందుకే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు? ఎవరిని ఉద్ధరించడం కోసం చేస్తున్నావు? నీ అత్త నీ నెత్తిన ఏం కిరీటం పెట్టిందని నువ్వు దారపోసిన దానికి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి తననైతే తిడుతూ ఉంటుంది చిట్టి. ఇంకా కావ్య మాత్రం తన చెంప పట్టుకుని ఏడుస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. ఎందుకే నీ భర్త అలా నిలబడి ఉన్నాడే, నీ భర్త నీకు సపోర్ట్ చేశాడా? తప్పు చేసిన నీ భర్తే నీకు సపోర్ట్ చేయకుండా నిలబడి ఉండిపోయాడు. ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, నువ్వు సంతకం పెడుతుంటే ఒక్కరైనా వచ్చి నిన్ను ఆపగలిగారా? ఆఖరికి నీ భర్తే నీకు హెల్ప్ చేయలేకపోయాడు. ఇంకా మామ తర్వాత మామ తండ్రి స్థానంలో ఉన్న మామగారైనా నీకు హెల్ప్ చేశాడా? ఇంతమంది ఉన్నా నువ్వు ఎందుకు ఎవరి కోసం ఇలా చేసుకుంటున్నావు? నీ జీవితాన్ని నీ చేతులారా ఎందుకు నాశనం చేసుకుంటున్నావు? ఛీ, నువ్వు మంచిదానివి అనుకున్నాను, నీ గుణం ఇంత చెడ్డ చండాలంగా మారిపోతుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక్క ఆడదైనా నిన్ను మార్చగలిగిందా, ఆపగలిగిందా నువ్వు సంతకం పెట్టకుండా అని చెప్పేసి అనగానే అత్తయ్య గారు అని చెప్పేసి సంతకం పెట్టకుంటే సమస్య ఎలా పరిష్కారం అవుతుందనగానే, ఛీ నీదొక బతుక, నీకు పెద్ద కోడలుగా పెత్తనం ఇచ్చినందుకు ఇంకా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని అంత ఇంటిని పాడు చేస్తున్నావు అని చెప్పేసి అపర్ణని బాగా తిడుతూ ఉంటుంది. కళ్యాణ్ అనామికల విషయంలో అనామిక చాలా తప్పులు చేసినా కూడా ఇంట్లోనే పెట్టుకున్నావు. అదే రాహుల్ స్వప్న విషయంలో చేసినా కూడా రాహుల్ని ఇంట్లోనే పెట్టుకున్నావు. ఈ కావ్య ఏం తప్పు చేసిందని కావ్యని ఎందుకు ఇలా నిలదీస్తున్నారు? దీని దగ్గర ఏం తప్పు ఉందని ఇది పిచ్చి దానిలో అందరినీ నమ్మి మోసపోతూ తనని తాను మోసం చేసుకొని తన జీవితాన్ని చేతులారా తనే నాశనం చేసుకుంటూ ఉంటుంది. తనని ఆపలేకుండా పోయారే ఒక్కరైనా అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటుంది చిట్టి. ఆ మాటలకి మరి కావ్య ఏం మాట్లాడుతుంది అనేది నెక్స్ట్ చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.